హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కావ్య అయితే వాళ్ళ అమ్మమ్మకి తాతయ్య గారి తరపున మీరే ఇస్తేనే బాగుంటుంది అమ్మమ్మ గారు, ఇవ్వండి అని చెప్పి ఇస్తుంది డబ్బులు. సరే అని చెప్పి తీసుకొని వాళ్ళకి తీసుకోండి డబ్బులు అని చెప్పి ఇస్తుంది. వెంటనే రుద్రాని మతుండే ఇన్ని లక్షలు దాన ధర్మాలు చేస్తున్నారా అని అంటూ ఉంటుంది. రాజ్ అలా చూస్తూ ఉంటాడు వాళ్ళ అత్తయ్యని. రాజ్ వాళ్ళ నానమ్మ ఒకవేళ ఆయన ఈ దాన ధర్మాల కోసం మా యావదాస్తిని వదులుకోవడానికి సిద్ధపడ్డ ఆ నిర్ణయాన్ని మీరందరూ గౌరవించాలి అని అంటూ ఉంటుంది. కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి కాఫీ తీసుకొని 4 జిప్పులు వేయండి, మీ తలనొప్పి వేడంతా తగ్గిపోతుంది, రిలాక్స్ అవుతారు అని అంటూ ఉంటుంది. వెంటనే రాజ్ కోపంతో ఏయ్ అని అంటాడు. ఆ మాటలకి కావ్య అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే రాజ్ ఇప్పుడు కాఫీ తాగకపోతే నువ్వు కూడా ఫైన్ వేస్తావా చెప్పు, ఎంత కట్టాలి, ఎన్ని లక్షలు కట్టాలి అని అంటూ ఉంటాడు. ఎన్ని కోట్లు కట్టాలి చెప్పు, కట్టేస్తాను అని అంటూ ఉంటాడు. కావ్య అయితే ఆ మాటలకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఈయన ఏంటి ఎప్పుడు లేనిది ఇంతలా సీరియస్ అవుతున్నారు, డబ్బుల గురించి ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. రాజ్ అయితే కోపంతో అన్ని మాటలు అని అలా మొహం తిప్పుకొని నిల్చొని ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి.